నమస్కారం, నా పేరు ఎన్బి కిషన్ గౌడ్, అడ్వకేట్, జనగాం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు గౌడ వృత్తి ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే మొత్తం నిర్లక్ష్యానికి గురై గౌడలకు చాలా ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదైతే ఉందో సురా 30 కోట్ల దేవతలు తాగేటువంటి ఏదైతే ఉందో గౌడ నీరు ఏదైతే నెక్స్ట్ ఏంటంటే కళ్ళు ఏదైతే ఉందో నెక్స్ట్ దీన్ని పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరైనా కూడా ప్రమాదవశాత్తు గౌడనులు తాడి చెట్టుపై కింద పడి ఏదైతే ఉందో నెక్స్ట్ ఆసుపత్రి పాలైనప్పుడు గవర్నమెంట్ ఏదో పట్టించుకోకపోవడం జరుగుతుంది. దానివల్ల వచ్చేసి ఏదైతే ఉందో నెక్స్ట్ అంటే చాలా కుటుంబం, నిరుపేద కుటుంబం ఏదైతే ఉందో కష్టాలు పడి వాళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు కానీ వాళ్ళ కొడుకుల చదువులు కానీ ఏదైతే ఉందో కొనసాగించలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది గౌడ వృత్తి ఏదైతే చాలా ప్రభుత్వాలు పట్టించుకొని ఈ కళ్ళుకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో ప్రత్యామ్నాయంగా కళ్ళు నీరా కేపులే కానీ దాన్ని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాము. అట్లనే ఏదైతే ఉందో నెక్స్ట్ అంటే గౌడ బిడ్డలకు ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి కూడా రైతు బీమా లెక్క నెక్స్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా గౌడ బీమా అని పెట్టేసి అందరికి కూడా పూర్తి స్థాయి ఇన్సూరెన్స్ చేసేసి వాళ్ళు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసి వాళ్ళు కోరుకున్న బట్టి కూడా గవర్నమెంట్ చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ముఖ్యంగా ఈ కళ్ళుకు సంబంధించినటువంటి పరిస్థితి, కళ్ళుకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో నెక్స్ట్ అంటే కళ్ళుకు ప్రత్యామ్నాయ మార్గాలు ఏదైతే ఉందో తాటి బెల్లమే కానీ దాంతోపాటు వచ్చేసి ఏదైతే ఉందో నెక్స్ట్ తాటి నీరా, అట్లాగే ఈ తాటి పండ్లు ఏదైతే ఉందో తాటి పండ్లతో స్వీట్స్ మొదలైనటువంటి చేసి ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించాలని చెప్పి కోరుతున్నాము. అట్లాగే గౌడ బిడ్డలకు ఏదైతే ఉందో ఇంటర్మీడియట్ కానీ 10th కానీ డిగ్రీ కానీ చేసినటువంటి వాళ్ళకు వాళ్ళ వాళ్ళ స్థాయి తగ్గట్టు ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే ఉపాధి కల్పన కల్పించాలని కోరుకుంటున్నాము. మరియు ఈ తాడి చెట్టుపై ఉన్నటువంటి ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే ఈ కమ్మలే కానీ తర్వాత వచ్చేసి పీచుతో కానీ తట్టలు బుట్టలు అల్లికలకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే కుటీర పరిశ్రమలు ఏదైతే ఉందో ఏర్పాటు చేసేసి ఆ కుటీర పరిశ్రమలకు ఏదైతే ఉందో ప్రభుత్వము దానికి తక్షణం లోన్ శాంక్షన్ చేసి ఏదైతే ఉందో మిత్తిలేని లోన్ ఇచ్చేసి వాళ్ళకు ఆదుకోవాలని, అట్లాగే ఇప్పుడు ఈ అల్లికలు బుట్టలకు సంబంధించినటువంటి పిల్లలకు కూడా మార్కెటింగ్ సదుపాయం కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ఈ వేదిక నుంచి కోరుతున్నాం. ముఖ్యంగా గౌడులకు సంబంధించినటువంటి ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే మన ఇన్సూరెన్సే కానీ తర్వాత వాళ్ళకి ఏదైతే ఉందో లోన్ ఏదైతే ఉందో మిత్తి లేని ఇంట్రెస్ట్ లేని లోన్ ఇచ్చేసి వాళ్ళందరూ కూడా ఆదుకొని వాళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలని కోరుతున్నాము. ప్రతి ఒక్క విషయంలో ఏదైతే ఉందో కళ్ళు అనేది ఏదైతే ఉందో ఇది సుర 30 కోట్ల దేవతలు తాగినటువంటిది ఈ చాలా అమృతం. ఇది ప్రతి ఒక్కరికి కూడా నెక్స్ట్ అంటే కళ్ళు తాగడం వల్ల నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ కిడ్నీ సమస్యలు కూడా దూరం అవుతాయి. అట్లనే బ్లడ్ బీపీ షుగర్లు కూడా కంట్రోల్లో ఉండే అవకాశం ఉంది. ప్రతి ఒక్క జబ్బుకి ఏదైతే ఉందో నెక్స్ట్ అంటే అమృతమైనటువంటి కళ్ళును ప్రభుత్వ పాలకులు పట్టించుకోకుండా చేయడం వల్ల ఏదైతే ఉందో నెక్స్ట్ ఈ పరిశ్రమ అనేది చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉన్నది. మరియు గీతా కార్మికులకు ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే తాడి చెట్టు ఎక్కదందుకు ఏదైతే ఉందో సేఫ్టీ మోకులే కానీ, తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఆటోమేటిక్ మిషన్సే కానీ ప్రభుత్వం ఫీజు సబ్సిడీ కింద ఇచ్చేసి ఈ కళ్ళు సంబంధించినటువంటి నెక్స్ట్ ఏంటంటే గీతా పరిశ్రమను మొత్తము దీన్ని ఆదుకోవాల్సిందిగా నేను ఇక్కడి నుంచి నేనైతే కోరుకుంటున్నాను. మిత్రులారా, ఇవాళ ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే ప్రతి ఒక్క విషయంలో గౌడ జాతిని ఏదైతే ఉందో నెక్స్ట్ చిన్న చూపుగా చూసిన సందర్భం ఏర్పడుతుంది. కాబట్టి గౌడలో ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే సర్వాయి పాపన్న ముద్దు బిడ్డ సర్వాయి పాపన్న ఏదైతే ఉందో సర్వాయి పాపన్న ఆనాడు సర్వాయి పాపన్న హైదరాబాద్ సంస్థానాన్ని పాలించినటువంటి మన ముఖ్య పెద్ద నేత అన్నగారు ఏదైతే ఉందో నెక్స్ట్ అంటే మన గౌడ జాతి ముద్దు బిడ్డ ఆనిముత్యము. అటువంటి ఇవాళ గౌడ వృత్తిని మనం ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే ఈ గౌడ వృత్తిని మనం ఏదైతే ఉందో మర్చిపోతానికి ఏదైతే ఉందో కారణాలు జరిగేటువంటి సందర్భంగా ప్రభుత్వం పట్టించుకోకుండా ఈ వృత్తిని గీతా పరిశ్రమ వృత్తిని ఏదైతే ఉందో దీన్ని పట్టించుకోకపోవడం వల్ల నెక్స్ట్ ఏంటంటే ఈ వృత్తికి చాలామంది దూరం అయ్యేటువంటి అవకాశం ఉన్నది. మరియు చెట్టు ఎక్కి దిగి రోజు ఏదైతే ఉందో గౌడన్న రోజు నిత్య పోరాటం, నిత్య యుద్ధం చేసేటువంటి సందర్భంగా ఏదైతే ఉందో గౌడన్నకి ఏదైతే ఉందో సేఫ్టీ ప్రతి ఒక్క విషయంలో ఆటోమేటిక్ మిషన్సే కానీ, తర్వాత నెక్స్ట్ అంటే వీళ్ళందరినీ ప్రోత్సహించి ఈ పరిశ్రమను రక్షించి అందరికి న్యాయం చేయాలని చెప్పేసి ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే నేను ఈ వేదిక మించి నేను పెద్దలు ప్రభుత్వాన్ని నేను వేడుకుంటున్నాను. సో ముఖ్యంగా ఏదైతే ఉందో గీతా పారిశ్రామికులు ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే ప్రతి ఒక్క ఆర్థికంగా ప్రతి ఒక్క చేయూతనిచ్చేసి వాళ్ళ కుటుంబాన్ని ప్రతి ఒక్కరిని ఆదుకుంటే ఈ వృత్తి అనేది ఏదైతే ఉందో నెక్స్ట్ అంటే మనుగడకు ఉండే అవకాశం ఉన్నది. అట్లనే ఏదైతే ఉందో నెక్స్ట్ అంటే ఈ వృత్తికి తగినటువంటి సముచిత స్థానం ఇచ్చేసి ఇది వృత్తిని ప్రోత్సహించేసి ప్రతి ఒక్క ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా నెక్స్ట్ కుటీర పరిశ్రమలు ఏదైతే ఉందో పెట్టేసి అందరినీ కూడా ఆదుకోవాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. జై గౌడ, జై జై గౌడ. ఈరోజు గౌడ వృత్తి అనేది ఏదైతే ఉందో సమాజంలో నెక్స్ట్ చిన్న చూపుకు గురయ్యేటువంటి అవకాశం ఉన్నది. ఏదైతే ఉందో ఈ వృత్తిని ప్రోత్సాహం చేయకుంటే, ఈ వృత్తిని ఏదైతే పట్టించుకోలేని పరిస్థితి ఉంటే రేపు కొన్ని రోజుల వరకు వచ్చేసి ఏదో ఈ వృత్తి అనేది కనుమరుగు అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం స్పందించి ఈ వృత్తిని అనేది ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే ప్రోత్సహించి పరిశ్రమ ఏర్పాటు చేసేసి ఏదైతే ఉందో ప్రతి ఒక్క విషయంగా ఆదుకోవాలని కోరుతున్నాము. అట్లనే గౌడ వృత్తి అనేది సమాజంలో చిన్న చూపు కనబడుతుంది. వాస్తవంగా చెప్పాలంటే వీళ్ళకి పిల్లలు ఇస్తుంది కూడా ఎవరైతే ఉండరో నెక్స్ట్ వెనకపోయే అవకాశం ఉన్నది. కాబట్టి ఏదైతే ఉందో నెక్స్ట్ ఏంటంటే ఇటువంటి వృత్తిని గవర్నమెంట్ ప్రోత్సహించి సకాలంలో అన్ని చర్యలు తీసుకొని వృత్తిని ఏదైతే తగినటువంటి నిర్ణయం తీసుకొని వృత్తిని ప్రోత్సహిస్తే ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడు కూడా ఇలా నిమ్మలంగా ఉండి ప్రతి ఒక్క కుటుంబం కూడా బాగుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైతే ఉందో నెక్స్ట్ అంటే గౌడ వృత్తిని ప్రోత్సహించి గౌడులకు ఆర్థికంగా చేయూతనివ్వాలని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను. ముఖ్యంగా సర్వాయి పాపన్న గారి విగ్రహం కూడా నెక్స్ట్ ఏంటంటే ట్యాంక్ బండ్ మీద పెట్టేసి జనగామ జిల్లాకు సర్వాయి పాపన్న జిల్లా అని పేరు పెట్టాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. ఏదైతే ఉందో అంతరించిపోకుండా గౌడ వృత్తిని కాపాడే సమాజంలో గౌడ వృత్తికి గౌడులకు మేలు చేయాలని చెప్పేసి కూడా నేను ఈ వేదిక పై నుంచి కోరుకుంటున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్క ఏదైతే ఉందో అర్హత తగ్గట్టు 10th class, intermediate, డిగ్రీకి సంబంధించినటువంటి ఏదైనా కూడా గౌడ జాతి బిడ్డలను ఆదుకొని వీళ్ళందరికీ ఉపాధి మార్గాలు చూపించగలరని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు సురేష్, దొమ్మాట సురేష్ గారిని, జనగామ జిల్లా, తెలంగాణ స్టేట్. ఈరోజు గీతా పరిశ్రమ ఏ విధంగా ఉందంటే ఎవరికి కూడా అంటే ఉన్న కులస్తులు కూడా ఆ వృత్తిని నిర్వహించడానికి ముందుకు రాని ఈ సిచ్యువేషన్ ఇప్పుడు కనబడుతున్నది. ఎందుకంటే దానికి సరైన ఉపాధి లేక వారికి బీమా సౌకర్యం కానీ, అదేవిధంగా వాళ్ళకు చనిపోతే వాళ్ళకు ఇన్సూరెన్స్ సదుపాయాలు కానీ లేకుండా ఈ గవర్నమెంట్ ఈరోజు ఇంకా కరెక్ట్గా వాళ్ళకు ఎలాంటి సదుపాయాలు అందించడం లేదు. కాబట్టి ఈ వృత్తిని ఎన్నుకున్న వాళ్ళు కూడా ఆర్థికంగా వెనుకబడిపోయి ఆ వృత్తినే వద్దు, ఇక వేరే జాబులు చేసుకోవాలి, వేరే సాఫ్ట్వేర్ పోవాలి అనే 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 స్థితిలో వాళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. కాబట్టి ఇలాంటి వృత్తిని మనం ఇంకా ఎంకరేజ్ చేయాలి ఆ వృత్తి ద్వారా. ఎందుకంటే కళ్ళు గీత కేపులు పెట్టిండ్రు, ఆ కేపులకు నీరు అందించాలంటే కూడా వృత్తిని చేసేటోళ్ళు కూడా లేరు ఈరోజు. కాబట్టి అలాంటి వృత్తిని నిర్వహించడానికి మా ఏదైతే గౌలపురంలో ఉన్నారో వాళ్ళు ఆ వృత్తిని నిర్వహించడానికి వాళ్ళకి సరైన సదుపాయాలు, వాళ్ళ కుటుంబానికి ఏంది ఆ వృత్తిని కొనసాగించడానికి స్టైఫండ్ లాగా కానివ్వండి, జీవిత బీమా కానివ్వండి, అదేవిధంగా చనిపోతే వాళ్ళకి ఎక్స్గ్రేషియా 15 లక్షలు 10 లక్షలు కాదు కానీ లైఫ్ లాంగ్ ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళ ఇన్సూరెన్స్ వాళ్ళ కుటుంబానికి మొత్తానికి కూడా వాళ్ళ ఏది భార్య పిల్లలకు ఇంటికి మొత్తానికి కూడా ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ విధమైన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి బెనిఫిట్స్ని వాళ్ళకి ఇచ్చి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసి ఆ వృత్తిని ఇంకా కనుమరుగు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్ మీద ఉన్నది. ఈ సందర్భంగా నేను ఈ వేదిక నుంచి గవర్నమెంట్ నేను వేడుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకందరికీ ధన్యవాదాలు.